అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తల్లి. చాలా సంతోషంగా ఉందమ్మా. ఇలా పెద్ద ఎత్తున అక్కచెల్లెళ్ళ ముందర మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు, ఆ దేవుడికి ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రెండు విషయాలు ఈరోజు మీ అందరి ముందర మాట్లాడుకోవాలి అని చెప్పి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మహిళలు బాగుండాలి, స్త్రీలకు పథకాలు ఒకరి దగ్గరికి వచ్చి చేయించాల్సిన పరిస్థితి లేకుండా మనం చేపించాలి, వాళ్ళ జీవన విధానంలో మార్పు తీసుకురావాలి అని చెప్పి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రాబ్లం లేదు, కూర్చోండి సరిగ్గా. వీడికి రావద్దు, కదిలించొద్దు.
గతంలో కూడా ఎంతో మంది పరిపాలన చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. పరిపాలన రోజులు ఎలా ఉండేదంటే, అవ్వాతాతలకు 70 రూపాయలు పెన్షన్ ఇచ్చే రోజుల్లో నాకు ఒక పెన్షన్ ఇవ్వండి అయ్యా, మాతలకు పనికొస్తుంది అని పోతే, ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోని ఆ చావు కోసం ఎదురు చూడు, నీకు పెన్షన్ వస్తుంది అని చెప్పేటువంటి దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి రోజుల్లో పరిపాలన సాగించారటువంటి వ్యక్తులందరూ కూడా. అప్పుడు ఏ రోజు వాళ్ళకు ప్రజా సంక్షేమం గురించి ఆలోచన రాలేదు. ఆ సమయంలో మన దైవ సముద్రమైనటువంటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు మేలు చేయాలి అని చెప్పి ఫ్రీ కరెంట్ ఇవ్వడంతో పాటు డాక్టర్ అక్కచెల్లెలకు పావుల వడ్డీ ఆ రోజుల్లో మొదలుపెట్టిన దగ్గర నుంచి బడికి పోతే పిల్లలకు మేలు చేయాలి, చదువు పెద్ద చదువు చదువుకుంటే ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి, ఆరోగ్యం బాగాలేకుంటే ఆరోగ్యశ్రీ ఇవ్వాలి అని చెప్పి గొప్ప కార్యక్రమాలు చేసి అర్హతల వాళ్ళకన్నీ కూడా పెన్షన్లు ఇవ్వండి, పూరి గుడిసెలు లేకుండా పక్కా గృహాలు ఇవ్వండి అని చెప్పి పరిపాలన అంటే ఎలా ఉండాలి అని చెప్పి నిరూపించాడమ్మా. ఆయన పరిపాలన చేసిన 5 సంవత్సరాలలోనే ఒక దేవుడిగా నిలబడ్డాడు. అంతకు ముందు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ ఒక్క మేలు జరగలేదు. గ్రామీణ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక ఊర్లో పడుకోవాలంటే భయం, ఎక్కడ వచ్చి నక్సలైట్లు చంపేస్తారు అని చెప్పి ఊర్లు ఊర్లు కూడా భయం ఉండేవి. అటువంటి దుర్మార్గమైనటువంటి పాలన నుంచి ప్రజా పాలన తీసుకొచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణించిన తర్వాత 10 సంవత్సరాలు మళ్ళీ పాలకులు పరిపాలన చేశారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినాక మళ్ళీ 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎలా అంటే, రాష్ట్రం విడిపోయింది, నేను అప్పుడులాగా కాదు, నాకు ఓటేస్తే బంగారం అంతా ఇంటికి పంపించేస్తాను, అక్క చెల్లెలకు అందరికీ కూడా డాక్టర్లు మాఫీ చేస్తాను అని చెప్పి మాట చెప్పాడు. మళ్ళా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. డాక్టర్ రుణాలు అప్పుడు 14,000 కోట్లు ఉన్నాయి, మాఫీ అయినా తల్లి?
మాఫీ అయినాయా? లేదంటే లేదు, లేదని చెయ్యని చూపించండి తల్లి. డ్వాక్రా రుణాలు మాఫీ అయినాయా? ఏ మీ అందరికి మాఫీ? ఓకే, ఓకే, ఎవరికి కానట్లే. ఒక్క రూపాయి కూడా చేయలేకపోయినారు తల్లి. మోసం చేసి ఏ ఒక్కరిని ఆదుకోవాలని ప్రయత్నం చేయకుండా ఈ రోజు ఎన్నికలు వస్తుంటే మళ్ళీ మేము అవిస్తాం ఇవిస్తామని చెప్పి బయలుదేరారమ్మా. మీరే ఆలోచన చేయండి. ఈ రోజు నేను మైకి పెట్టి మాట్లాడి ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి మద్దతు అడగడంలే, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను తల్లి. ఇదే చంద్ర, ఇదే రాష్ట్రం, ఇదే రకమైన పరిపాలన చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు. 5 సంవత్సరాలు 3.5 లక్షల కోట్లు అప్పు చేశారు. 80,000 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ పెట్టిపోయారు కాంట్రాక్టులకు ఇవ్వకుండా. మోసం చేసిన వ్యక్తి అదే రాష్ట్రంలో ఆయన ఖజానా ఒక్క రూపాయి మిగిల్చకపోయినా 2,53,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలో వేయడమే కాకుండా ఊరూరికి వాలంటీర్ పెట్టి, పల్లె పల్లెకు 50 వాలంటీర్ పెట్టి, ఊరూరులో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, ఊరూరులో హాస్పిటల్ నిర్మించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్కన సంక్షేమం, మరొక పక్కన అభివృద్ధి చేసి చూపించారమ్మా. ఎందుకు గత పాలకులు, అంతకుముందు పరిపాలన చేసిన వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారు అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తల్లి. నేను అదే మిమ్మల్ని అడిగేది, ఎన్నికలు వస్తుంటే అందరూ మాట్లాడుతుంటారు, కానీ ప్రజలకు ఎవరు ఏం చేశారు, ఆ నాయకుడు పరిపాలనలో ప్రజలకు డబ్బులు అందినాయా లేదా, చెప్పినటువంటి మాట నిలబెట్టుకున్నారా లేదా అని ఆలోచన చేయాలి తల్లి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు, మహిళలు వేల మంది వచ్చామని మీరంతా కూడా, మీకు అందరికీ కూడా తెలుసు. మీకు అందరికీ భగవద్గీతలో ఏం రాసింటారో మీకు తెలిసి ఉంటుంది, ఖురాన్లో ఏం మాట్లాడుకుంటామో మనకు తెలిసి ఉంటుంది, ఖురాన్లో ఏం రాసింటారో మనకు తెలిసి ఉంటుంది, బైబిల్లో ఏముంటుందో మనకు తెలిసి ఉంటుంది. మనం అందరం కూడా ఖురాన్ గాని, బైబిల్ గాని, భగవద్గీతలో కానీ ఉండేటువంటి దాంట్లో మంచి చెడు, ధర్మం అధర్మం అని ఉంటాయి. కానీ మనం చూసేటువంటి చరిత్రలో, పురాణాలలో ఎక్కడైనా కూడా ధర్మం లాస్ట్ గెలిచి ఉంటుంది, లేదా మంచి గెలిచి ఉంటుంది అన్నదే మనం పురాణాలు చదివాం, అంతేనా? మహాభారతం అయితే మీరు అంతా పోతారు కదా, మంచి గెలుస్తుంది కదా ఫైనల్ గా, మంచి గెలుస్తుందా చెడు గెలుస్తుందా? ఏది గెలుస్తుందమ్మా? ధర్మం గెలుస్తుందా అధర్మం గెలుస్తుందా? ధర్మం గెలుస్తుంది తల్లి. మీరు ఆలోచన చెయ్యండి అమ్మా. ఒక మనిషిగా స్త్రీ శక్తి అన్నటువంటి డైలాగులు కొట్టేది కాదు. డ్వాక్రా రుణాలు నేనే కనిపెట్టి, డ్వాక్రా మహిళ నేనే కనిపెట్టినా అంటాడు, ఫోన్ పెట్టుకుంటే అది నేనే కనిపెట్టినా అంటాడు, పైన విమానం పోతే అది నాదే అంటాడు, నేనే చేసిన అంటాడు, ఏది కనపడితే అది నేనే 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 అని చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆలోచన చేయమంటున్నా.
అక్క చెల్లెల విషయంలో 14,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి చేయకపోతే ఆ వడ్డీకి వడ్డీకి పెరిగి 26,000 కోట్లకు పోతే డాక్టర్ రుణాలు శక్తివంతంగా కావాలి, వాళ్ళకు మార్పు తీసుకురావాలి అని చెప్పి సంఘాన్ని బలోపేతం చేసే విషయంలో విఫలమయ్యాడమ్మా. మీకు అందరికీ తెలుసు ఏ గ్రూప్ అంటే ఏంది, బి గ్రూప్ అంటే ఏంది. ఏ గ్రూప్ బి గ్రూప్ లో ఉంటేనే సంఘాలు బలోపేతం అవుతాయి. ఏ గ్రూప్ లో మన రాష్ట్రంలో ఏ గ్రూప్ బి గ్రూప్ లలో చంద్రబాబు నాయుడు పరిపాలన చేసిన 5 సంవత్సరాలలో కేవలం 17% మాత్రమే ఉన్నాయమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్క చెల్లెలకు డాక్టర్ రుణాలు ఇవ్వడం చేయడం స్టార్ట్ చేయడం తర్వాత, చేయూత అమ్మఒడి ఇచ్చిన తర్వాత సంఘాలలో ఏ గ్రూప్ బి గ్రూప్ 91% చేరాయని చెప్పి గర్వంగా చెప్తున్నా తల్లి. 91% చేరాయి. అదే 5 లక్షల రూపాయలు పైగా ఇస్తే మహిళల జీవితాలలో మార్పు వస్తుంది అని చెప్పి ఆలోచన చేసి ఈరోజు 5 నుంచి 20 లక్షల రూపాయల వరకు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు 5 లక్షలు ఇచ్చినటువంటి గ్రూపులు ఎన్ని తెలుసా రాష్ట్రంలో? కేవలం 3,93,000 మాత్రమే. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షల పైగా ఇచ్చినటువంటి గ్రూపులు ఈ 5 ఏళ్లలో, ఈ 4.5 సంవత్సరంలో దాదాపుగా 8 లక్షల గ్రూపులు ఉన్నాయని చెప్పి అక్కచెల్లెలు తెలియజేస్తున్నానమ్మా. 10 లక్షల నుంచి 20 లక్షలకు దాకా లోన్లు పెంచే కార్యక్రమం జగన్ గారు చేపట్టారు. 10 లక్షలు ఇచ్చేటువంటి లోన్లు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినప్పుడు కేవలం 3,400 గ్రూపులకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 10 లక్షల పైగా తీసుకున్నటువంటి గ్రూపులు 4 లక్షల పైగా ఉన్నాయని చెప్పి గర్వంగా చేసి తెలియజేస్తున్నాను తల్లి. ఇంత మంచి జరిగింది కదమ్మా. సంతోషంతో జగన్ కృతజ్ఞతగా తప్పట్లు కొడితే తప్పవుతుందా తల్లి? గట్టి కొడితే తప్పవుతుందమ్మా? ఆయన పరిపాలనలో నిర్వీర్యం చేశాడు డ్వాక్రా సంఘాలని. మరొక పక్క మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు సంఘాలను బలోపేతం చేశాడు, అక్కచెల్లెల జీవితాలలో వెలుగు తీసుకొచ్చాడు. అర్హత ఉంటే చాలు ఇవ్వండి అని చెప్పాడు. గత పాలనలో అయ్యా నాకు పెన్షన్ ఇవ్వండి, మా కండువా కప్పుకుంటావా అంటారు, లేదా మా ఇంటికి జెండా కట్టుకుంటావా అని అడుగుతారు. ఇదే జగన్మోహన్ గారి పరిపాలనలో కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, రంగు చూడొద్దు, అర్హత ఉంటే ఇవ్వండి అని చెప్పినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఇంతమందికి పథకాలు అందుతున్నాయి. ఆయనకి మీ అవసరం వచ్చినప్పుడు మీరు అండగా నిలబడతారా లేదా ఆలోచన చేయండి. జగన్మోహన్ గారికి అండగా నిలబడాలా లేదా? వారిని చెప్పకముందే చేతులెత్తారంటే అక్కచెల్లెల ప్రేమ ఉందబ్బా. ఇప్పుడు అడుగుతున్నా నేను, అన్నకు నిలబడాలా లేదా మద్దతుగా? Thank you తల్లి. అలాగా ఒక నాయకుడికి స్థిరత్వం ఉండాలమ్మా, వ్యక్తిత్వం ఉండాలా, అభిమానించే గుణం ఉండాలా, చెయ్యాలన్న తపన ఉండాలా, ప్రేమించేటువంటిది అనునిత్యం ప్రతిరోజు ఒక బాధ్యతగా భావించి పడుకునేటప్పుడు మనం మంచి చేసామా లేదా, ఈ రోజు మనం చేసిన కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడిందా లేదా అని చెప్పి ఆలోచన చేసేటువంటి వాడే నాయకుడమ్మా. అలాగ ఆలోచన చేసేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, అదే రూపంలో కనిపించేటువంటి మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గాని వాళ్ళకి ఆ శక్తి ఉంది కాబట్టి ప్రజలను ఆదరణ పొందారమ్మా. ఇవన్నీ కూడా ఏదో మాయమాట చెప్పాలని కాదు, ఇవన్నీ మంచి పనులు చేశాడని నక్కలు తోడేళ్ళన్నీ ఒకటై జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు పోటీ చేస్తావా, నీకు 40 సంవత్సరాల అనుభవము, నువ్వు సొంతంగా పార్టీ పెట్టే ధైర్యం లేక మీ మామ చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పెద్దలు గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే ఆయన వెనక నుంచి పొడిచి లాక్కొని ఆ సింబల్తో బతికే నువ్వు నీకు ప్రజాబలం ఉంటే సొంతంగా నువ్వు పార్టీ పెట్టుకుంటావు అంటే ధైర్యం లేదు. అలాగే మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు తప్పు చేయకపోయినా తండ్రి చనిపోతే జైల్లో పెడితే కూడా నువ్వు మా పార్టీలో ఉంటే జైలు నుంచి విడుదల చేస్తామంటే కూడా భయపడకుండా 16 నెలలైనా జైల్లో ఉంటానని చెప్పి బయటకు వచ్చి ఫ్యాన్ గుర్తుపైన పార్టీ పెట్టి అభిమానం పొందినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారమ్మా. తేడా గమనించండి ఇద్దరి మధ్యన. అందుకనే తల్లి మంచి చెడు ధర్మం మంచి వచ్చి జగన్ వైపు ఉంది, చెడు వచ్చి ఎందుకు చంద్రబాబు నాయుడు వైపు ఉందంటే ఆయన 14లో ఏవైతే మేనిఫెస్టో అమలు చేశాడో ఏ ఒక్కటి కూడా ఆయన చేయలేదు. మంచి ఎక్కడుందంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏం చెప్పారో అన్ని అమలు చేశాడు. తేడా గమనించండి తల్లి. పక్కా గృహాన్ని ఇచ్చాడు, ఇంటింటికి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చే రూపంలో కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ఈ మారీచులనేటువంటి దొంగలంతా కూడా దొంగల ముఠ, నక్కలు తోడేలంతా ఒకటయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. మీరు సొంతంగా బలం లేక. అందుకనే మీరు ఒకరొకరు పోటీ చేయండి చేయరంట, అందరూ కలిసే వస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు తల్లి, నేను మంచి చేశాను ప్రజలకు. ఆ కాలంలో పురాణంలో మహాభారతంలో అభిమన్యుడు లాంటి గొప్ప వ్యక్తి ఆయన యుద్ధంలో గెలుస్తారని చెప్పి భయపడి కౌరవసేన అంతా దుష్ట శక్తులంతా ఒకటయ్యి పద్మవ్యూహంలో పెట్టి అభిమన్యుని చంపారు. ఆ కాలంలో నేను ప్రజలు నమ్ముకున్నాను, మీలాంటి తోడేలంతా నన్ను పద్మవ్యూహంలో పెట్టినా కూడా బయటకు వచ్చి అభిమన్యుడా కాకుండా అర్జునుడు ఉంటాను అని చెప్పాడు తల్లి. ఆ అర్జునుడికి రథసారథులుగా శ్రీకృష్ణుడు మేడం ఆ కాలంలో. ఇప్పుడు ఈ అర్జునుడికి రథసారథులు ఎవరు తెలుసా? ఎవరు తల్లి? మీరు తల్లి, శ్రీకృష్ణుడు. మీరు రథసారథులు ఇప్పుడు. అదే మాట అని చెప్పాడు తల్లి. ఆ కాలంలో పద్మవ్యూహం పన్ని అభిమన్యుడు లాంటి గొప్ప వ్యక్తిని మోసంగా చంపారు మీరు. నేను అభిమన్యులాగా కాదు, ప్రజలకు మేలు చేసే శక్తి ఉన్నటువంటి వాడిని, అర్జున్ లాంటి వాడిని నా రథసారథులు అక్క చెల్లెళ్ళు అన్నటువంటి ధైర్యంగా చెప్పాడు అంటే.
ఆయన ఒక నాయకత్వం గురించి మీరు ఆలోచన చేయండి. మంచి చెడు ఆలోచన చేసేటువంటి మన నాయకుడు, పేద ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేసేటువంటి వ్యక్తి ఈ రోజు ఒక మాట అన్నాడు. ఒక రాజకీయ నాయకుడు ఎవరు అలా మాట్లాడరు. మీరు గుండె పని చేసుకోండి, నా ద్వారా మీకు లబ్ధి పొందింటే నాకు మద్దతు ఇవ్వండి, లేకపోతే వద్దన్నాడు తల్లి. అంత ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవ్వరు కూడా గత పాలకులలో ఎవ్వరు మాట్లాడలేరు. ఇవన్నీ చేస్తూ మళ్ళీ మనం ఊహించని విధంగా మన రాయచోటిని జిల్లా కేంద్రం చేశాడు. ఈ రోజు పీలేరుకు వచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. పీలేరు, మదనపల్లె, తంబళ్ళపల్లె కలిపి నేను జిల్లా చేస్తాను అంటాడు. ఆయన కొడుకు లోకేష్ రాజంపేటకు పోతాడు. రాజంపేట ఈ ప్రాంతాలన్నీ కలిపి జిల్లా చేస్తాను అంటాడు. అంటే వీరి ఉద్దేశం ఏంది? రాయచోటిని మోసం చేయాలనే? రాయచోటి జిల్లా కేంద్రం ఎత్తేస్తే మనం ఊరుకుంటామా? ఊరుకుంటామా తల్లి? ఊరుకుంటామమ్మా? ఊరుకుంటామా ఎవరైనా? మనం అడక్కడనే ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాయచోటిని ఇక్కడి నుంచి ఎవరైనా తరలిస్తే చర్మం ఊడదీస్తాం. రాయచోటి వాసులు మనం. రాయచోటి ద్రోహులు పట్టుకున్నారు. రాయచోటిని ఈ రోజు జిల్లా కేంద్రం చేయడంతో పాటు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా అనేక రంగాలలో రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి చేస్తుంటే బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు. నా అక్క చెల్లెలు మీరున్నారు, మీరు ఎప్పుడన్నా రాయచోటిలో బస్ స్టాండ్ లో దిగండి, బస్ స్టాండ్ లో మార్పు వచ్చిందా లేదా చూడండి. ఎదురుగా హాస్పిటల్ కట్టాం, హాస్పిటల్ బాగుందా లేదా చూడండి. ఆ పక్కన రైతు బజార్ చూడండి ఎలా ఉందో. పక్కన 3వ తరగతి నుంచి డిగ్రీ వరకు మహిళలు ఒకే చోట ఉండాలని చెప్పి మహిళా డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేశాం, అదే ఒకసారి చూడండి. దాంతో పాటు మున్సిపాలిటీ బిల్డింగ్ ఎలా మార్పు వచ్చిందో చూడండి. గతంలో ఎంఆర్ఓ ఆఫీస్ పెంకుటి పోత పెంకుటిలో ఒకటి మాత్రమే ఉండేది. ఈ రోజు ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో చూడండి. నగర వనం ఏర్పాటు చేశాం, స్టేడియం కట్టాం, అనేక రంగాలలో టౌన్ అభివృద్ధి చేస్తుంటే వీళ్ళెవ్వరూ గత పాలకులు ఆ విధంగా చేయకుండా ఈ రోజు అసత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ దుర్మార్గంగా ప్రజలను తప్పుదోవ పెట్టించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఒక మాట మిమ్మల్ని ప్రశ్నించండి. 2014లో నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు మాకు మాట చెప్పావు, బంగారు ఇస్తానని, మా రుణాలు మాఫీ చేస్తానని నువ్వు ఆ రోజు హామీలు ఇచ్చావు. ఎన్ని అమలు చేశావయ్యా? అప్పుడు ఎందుకు చేయలేదు అని చెప్పి ప్రశ్నించండి. మళ్ళీ రాడు మీ దగ్గరికి. ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రిని చేస్తే అవి ఫ్రీ ఇస్తా, ఇవి ఇస్తా అని చెప్తున్నాడు. అటువంటి వ్యక్తిని నమ్మకండి. మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తాడో అది చేస్తాడు. ఏదైతే ప్రజల కోసం ఆలోచన చేస్తాడో అదే చేస్తాడు. మీరు గమనించాలి కొన్ని విషయాలు. ఈరోజు అందరూ బయలుదేరారు, శ్రీకాంత్ రెడ్డిని ఓడించేద్దాం, ఆయన అన్నిసార్లు గెలిచినాడు కదా.
నేను గెలిచిన, కానీ మూడు సార్లు ప్రతిపక్షంలో ఉన్నా. ఒక్కసారి నాకు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అధికారంలోకి వచ్చిన. నేనంటే జిల్లా కేంద్రాన్ని తెచ్చాను, అభివృద్ధి చేస్తున్నాను. మరి నన్ను ఓడించాలని మీరు అంతా అంటున్నారు కదా, మీరు ఒకటి ఆలోచన చేయండి. ఏంటి మీ అజెండా ఏంది? మీరు ఏం చేయాలనుకుంటున్నారు రాయచోటి నేను చెప్పరు. కేవలం శ్రీకాంత్ రెడ్డి గెలిచాడు కాబట్టి చేశాను, ఓడించండి అంటారు. అంటే గెలిస్తే ఓడించాలా? మేలు చేసిన వాడిని ఓడించాలా?
66.
ఏమమ్మా, మీకు మేలు చేసే ధైర్యం ఉందా? మీరు గతంలో అన్ని సంవత్సరాలు పరిపాలన చేశారు. ఎందుకు రాయచోటి జిల్లా చేయలేకపోయినారు? అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు ముందుకు పోలేకపోయినారు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు మీ సభ ద్వారా. ఆ ధైర్యం లేదు కానీ దొంగ మాటలు చెప్పుకుంటూ, అబద్ధాలు కార్యక్రమాలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించాలని, మళ్ళీ అవి ఫ్రీ, ఇవి ఫ్రీ ఇస్తామని చెప్పి మరొకసారి మోసం చేయాలన్నటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్లకు గుణపాఠం చెప్పాలని చెప్పి కోరుకుంటూ, అక్క చెల్లెలు ఎక్కడ బాగుంటారో సమాజం అక్కడే బాగుంటుంది. మీరు కాకుండా ఇంకా తోడుండేటట్టు ఇంటికి వేయడమే కాకుండా ఇలాంటి కార్యక్రమాలు ఏ ఒక్కరు గతంలో చేయని విధంగా చేసి చూపిస్తూ ఆరోగ్యశ్రీ అనేటువంటి 5 లక్షలు ఉన్నదాన్ని 25 లక్షల రూపాయలకు పెంచి ఇలా మాట్లాడుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ రోజు మమ్మల్ని దీవించడానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చే అక్కచెల్లెలకు ఒక చిన్న విన్నపం తల్లి. మా నాయకులు, మండల నాయకులు అందరూ మీ అందరికీ కూడా వచ్చిన అక్క చెల్లి ఖచ్చితంగా భోంచేసి మమ్మల్ని దీవించాలని చెప్పి మీ అందరం కోరుకుంటున్నాం. వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లి ఇక్కడ క్యూలు పెట్టారు, దాంట్లో ఎక్కువ తోసుకోకుండా ఒక గంట ఆపితే నిదానంగా గుంపు పోతే అందరూ కూడా భోంచేసేయచ్చు. ఆ గుంపు ఎక్కువ ఉంటే భోంచేయకుండా తోపులాట ఎందుకని వెళ్ళిపోతారు. పోకుండా కొంత ఆలస్యమైన ప్రతి అక్క చెల్లి, ప్రతి అవ్వ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా భోంచేసి జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను తల్లి. అలాగే ఎప్పుడు తల్లి మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మన బిడ్డ. ఆయన ఏ రకంగా ప్రజల గురించి ఆలోచన చేస్తారో మీ అందరికీ తెలుసు. అదే రీతిలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏ తప్పు చేయకుండా, ఎక్కడ అవినీతికి తోడు అన్నటువంటి లేకుండా, పేద ప్రజలకి ఎవరికి అన్యాయం జరగనీయకుండా, ఎక్కడ కబ్జాలు, రౌడీయిజం అటువంటిది లేకుండా మీకు తోడుగా మీ యొక్క అన్నలో, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా మీ అన్న ఎట్లా ఉంటాడో, మీ తండ్రి ఎలా ఉంటాడో, అదే రీతిలో మీకు అవసరం వచ్చినప్పుడు నేను ఎప్పుడూ మీ సోదరుడిగా, తండ్రిగా ఉంటాను అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా చల్లగా దేవుడు ఆశీస్సులు, అల్లా ఆశీస్సులతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్. ఒక్కసారి మనమందరం జై జగన్, జై జగన్, జై జగన్.
गाड़ी है तो
వరుసగా అందరూ ఒకసారిగా పోతే తల్లి భోజనానికి అందరూ ఒకసారిగా పోద్దాం.
हाँ, तेरी गाड़ी का
ఒక్క నిమిషం తల్లి, మా ఎంపీపీ అమ్మ తల్లి, మంచి పోటీలు కొన్ని పెట్టిందమ్మా.
సంబేపల్లి का बुला ले गया था मैं।
మా లక్కీ గ్రామానికి పేర్లు అందులో.
సంబేపల్లి రే, మెయిన్ రోడ్.
ప్రతి గ్రామానికి లక్కీ డిప్ ఉంది.